మంత్రి కొండ సురేఖ మరో మంత్రి మీద కంప్లైంట్ చేసిందంట. ఆ కంప్లైంట్ ఎవరు చేసింది, ఎవరి మీద చేసింది అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ చూడొచ్చు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సురేఖ మధ్య వారంటూ కూడా చూడొచ్చు. మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో లొల్లైందట. ఇక పొంగులేటి జోక్యం చేసుకుంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేసిన కొండ మురళి ఖార్గేకి ఫోన్ చేసిన కొండ మురళి కంప్లైంట్ కూడా ఇచ్చాడంట. ఆయన వల్ల ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం కూడా చేశాడంట. రాష్ట్రంలో మంత్రుల మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. మంత్రులు అడ్లూరు లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ మధ్య జరిగిన వివాదం తీవ్ర దుమారం రేపింది. ఈ మధ్య కాలంలో చూసినాం, అడ్లూరు లక్ష్మణ్ కావచ్చు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ మధ్యలో మరి చాలా వరకు వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. ఆ పరిణామం మొత్తం కూడా మనం చూసినాం. అది మరొక ముందే మరో ఘటన కూడా చోటు చేసుకుందట. ఇక ఏదైతే మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మధ్య గొడవ జరిగిందట. అయితే మంత్రి పొంగులేటి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. ఇక మరి ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా ఆయనకు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఇచ్చారంటూ కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి ఈ టె ఈ మేడారం టెండర్ల విషయంలో పొంగులేటి దూరుతున్నాడని మంత్రి కొండ సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి పొంగులేటిపై దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ సీఎం రేవంత్ రెడ్డికి పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారంట. మా వరంగల్ జిల్లాలో ఆయన మంత్రి అయినా కూడా, వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి అయినా కూడా దేవాదాయ శాఖలో టెండర్ల విషయంలో ఆయన ఇన్వాల్వ్ అవుతున్నాడంటూ కూడా కొండ సురేఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కావచ్చు, అధిష్టానానికి కావచ్చు ఫిర్యాదు చేసిందంట. అదేవిధంగా మరి వరంగల్ వరంగల్ రాజకీయాలతో పాటు దేవాదాయ శాఖలో మంత్రి పొంగలేటి పొంగులేటి జోక్యం చేసుకుంటున్నట్లు కొండ దంపతులు అందులో పేర్కొన్నారు. ఈ దేవాదాయ శాఖకు సంబంధించే కాకుండా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతున్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ఫోన్ చేసి కొండా మురళి స్వయంగా వివరించారు. ఆయన వల్ల జిల్లాలో తాము ఇబ్బంది పడుతున్నామని పేర్కొన్నారు. మేడారం అభివృద్ధి పనుల్లో పొంగులేటి తనకు అనుకూలమైన కంపెనీలకు టెండర్లు కట్టబెట్టారని, ఇది స్థానిక కాంగ్రెస్ నేతలకు నష్టంగా మారుతుందని తెలిపారు. ఏదైతే మరి వరంగల్ జిల్లాలో టెండర్లు కావచ్చు, అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి పనుల విషయంలో కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఉన్న కంపెనీలకు మాత్రమే పనులను కట్టబెడతా ఉన్నాడు. దీనివల్ల స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు నష్టం జరుగుతుందంటూ కూడా ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక ఇది స్థానిక కాంగ్రెస్ నేతలకు నష్టంగా మారుతుందని తెలిపారు. అలాగే ఈ అంశాన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా తెలియజేశారు. దీనిపై హైకమాండ్ నుంచి సానుకూల స్పందన వచ్చినట్టు కొండ దంపతులు పేర్కొన్నారు. ఈ విషయం కాకుండా అదే వరంగల్ ఉమ్మడి వరంగల్ నగ అంటే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి సీతక్కతోటి కూడా ఏదైతే మరి కొండా సురేఖకు మరి అంతర్గతంగా కూడా ఒక వార్ నడుస్తుందని కూడా ఈ మధ్య కాలంలో ఒక వార్తనైతే మరి సర్క్యులేట్ అయింది. చాలా అంశాల్లో కూడా కొండా సురేఖ వర్సెస్ చాలామంది కూడా గొడవలు నడుస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా వరంగల్లో ఉన్నటువంటి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యేలు వర్సెస్ కొండా సురేఖ కూడా చాలా మరి రచ్చ నడిచింది. ఆ విషయం కూడా అందరూ తెలిసిందే. ప్రతిసారి కూడా కొండా సురేఖ విధ వివాదాస్పదం అవుతూ ఉన్నారు. ఇక్కడ మరి కొండా సురేఖ తప్పని నేను అనట్లేదు, ఎందుకంటే కొండా సురేఖకు సంబంధించి ఆమె దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా వరంగల్ జిల్లాకు సంబంధించి కూడా ఆమె అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో ఎలాంటి పనులు చేయాలన్నా ఏం చేయాలన్నా మరి కొండా సురేఖను సంప్రదించాలి. ఎందుకంటే దేవాదాయ శాఖగా దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ ఉన్నప్పుడు ఆమె ఇన్వాల్వ్మెంట్ లేకుండా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ముందుకెళ్ళి అక్కడ టెండర్లన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళు పరిపాలన మీద దృష్టి కేంద్రీకరించకుండా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమో టెండర్ల గురించో లేకపోతే కాంట్రాక్ట్ల గురించో ఇట్లా గొడవలు తీయడం కూడా మరి ప్రజల్లో నవ్వుల పాలవుతూ ఉన్నారు అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంది. ప్రతిసారి కూడా వీళ్ళ నోటి దుస్త దుసుతనమో లేకపోతే తెలివి తక్కువతనమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అర్థం కాదు. కానీ ఇట్లా మీడియా ఉన్నది కదా అని మీడియా ముందు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, వివాదాస్పదంగా మరి మారడం ఇట్లా మనం చూస్తూనే ఉన్నాం. ప్రజల్లో నవ్వుల పాలవుతూ ఉన్నారు ప్రతిసారి కూడా. ఇటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇదే కొండ సురేఖ కావచ్చు, ఇంకెవరైనా కూడా ఇట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఒక కలెక్టర్ ఒక కలెక్టర్ నన్ను మహిళ కలెక్టర్ నన్ను చూడకుండా ఇదే మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచితంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ప్రజలు అబ్జర్వ్ చేసి స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి వాళ్ళు ఇవన్నిటి కూడా బుద్ధి చెప్పేటట్టు అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉంది.